దేవుని పరిశుద్ధమైనటువంటి నామానికి మహిమ కలుగుగాక. దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి మరొకసారి ప్రభుని స్తుతిస్తుంటున్నాను. మీ అందరిని బట్టి కూడా నేను ప్రభువుకు కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, మరి నా స్నేహితులారా, స్నేహితురాలారా, మీకు వందనాలను తెలియజేస్తున్నాను. దయచేసి మరి ఈ యొక్క మెసేజెస్ ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నట్టయితే తప్పక మరి లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పక ఇతరులకు షేర్ చేయాలని నేను ప్రేమతో మరి విన్నవించుకుంటున్నాను. మరి ఈ దినా నుంచి మరొక ఒక సిరీస్ని స్టార్ట్ చేయాలని నేను ఆశిస్తుంటున్నాను. కుటుంబానికి సంబంధించినటువంటి సిరీస్ గురించి మరి ధ్యానించడానికి ప్రభు కృప చూపించాలని నేను ప్రభు యొక్క సహాయాన్ని కోరుతుంటున్నాను. దయచేసి దేవుని జనాంగమా, దేవుడు మన కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు కోరుతుంటాడు. మన కుటుంబాల్లో నెమ్మది ఉండాలని ప్రభు కోరుతుంటాడు. మన కుటుంబాలు అనేకులకు దీవెనకరంగా ఉండాలని ప్రభు కోరుతుంటాడు. అబ్రాహామును ఎంచుకున్నాడు, అందుకొరకే మరి ఇస్సాకును ఎందుకు ఎంచుకున్నాడు, అందుకొరకే యాకోబును ఎంచుకున్నాడు, అందుకొరకే మరి మరియమ్మను యోసేపును ఎంచుకున్నాడు, అందుకొరకే ఎలిజబెత్ను ఎంచుకున్నాడు. ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు కోరుతుంటాడు. మరి ఈ దినాన అపోస్తల కార్యంలో నుంచి మరి 10వ అధ్యాయం అంతా కూడా 1వ వచనం నుంచి 48వ వచనం వరకు ఒక కుటుంబాన్ని మనం చూస్తాం. ఇది కొర్నేలి కుటుంబం. దయచేసి ఇది నోట్ డౌన్ చేసుకోవాలనుకోండి. ఇది కొర్నేలి కుటుంబం. ఈ కొర్నేలి కుటుంబాన్ని మనము, ఈ కొర్నేలి కుటుంబంను దేవుడు కొండ మీద ఉంచాడండి. అంటే ఎంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఈ కుటుంబాన్ని ఆ యొక్క మొదటి శతాబ్దంలో నిలబెట్టాడు. మీరు ఒకసారి ఆలోచించండి. మరి అపోస్తల కార్యాలను మీరు చూసినట్లయితే ఎన్నో కుటుంబాలను మనం చూస్తాం. ఆ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించాడు, అక్కడ సంఘాలను స్థాపించాడు, అక్కడ గొప్ప కార్యాలను జరిగించాడు. వారి ద్వారా అనేకుల్ని ప్రభు వైపు మళ్లించుకున్నాడు. ప్రభు సేవను కొనసాగించడానికి ఆ ప్రాంతాలను, ఆ కుటుంబాలను, ఆ వ్యక్తులను, ఆ బిడ్డలను, ఆ సేవకులను, ఆ సేవకురాలను వాడుకున్నాడు. ఈ దినాన నీ కుటుంబాన్ని కూడా అలా వాడుకోవాలని ప్రభు ఆశిస్తున్నాడని మీకు జ్ఞాపకం చేస్తే, ఈ కొర్నేలి గురించి మనకు తెలియనటువంటి వారు ఎవ్వరు లేరు. ఇతను ఉన్నతమైనటువంటి రోమా ప్రభుత్వంలో, మరి రోమా సామ్రాజ్యంలో, రోమా పట్టణంలో, మరి ఎంతో ఇటలీ పటాలం అనేటటువంటి ఆ యొక్క పట్టణంలో మరి ఆ ఒక ఉన్నతమైనటువంటి స్థానములో ఉన్నటువంటి వ్యక్తి. మొదటి వచనాన్ని మనకు అర్థమవుతుంది. ఇటలీ పటానం అనబడినటువంటి పటానములో శతాధిపతి అయిన కొర్నేలి అనే మాట రాయబడింది. అంటే ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నాడు. ఆ ఉద్యోగాన్ని సంపాదించుకోవడానికి, ఈ దినాల్లో ఉద్యోగం సంపాదించుకోవడం ఎంత కష్టమో యవనస్తులకు బాగా తెలుసని. చదువున్న ఉద్యోగాలు లేనటువంటి యవనస్తులు ఎంతో మంది ఉన్నారు. మరి తలాంతులున్న మరి ఉద్యోగాలు లేనటువంటి యవనస్తురాలు ఎంతో మంది ఉన్నారు. మరి సామర్థ్యం ఉన్న మరి ఏమి చేయనటువంటి మరి యవనస్తులు ఎంతో మంది ఉన్నారు. అంటే ఉద్యోగాలు లేనటువంటి యవనస్తులకు తెలుసనంటే ఒక ఉద్యోగాన్ని సంపాదించడం, ఆ ఉద్యోగంలో రాణించడం, ఆ ఉద్యోగంలో పైకి రావడం, ఆ ఉద్యోగంలో మంచి పేరు తెచ్చుకోవడం, ఆ ఉద్యోగంలో అనేకులు లోబడేటటువంటి విధంగా చేసుకోవడం ఎంత కష్టమో. ఈ యొక్క ఈ యొక్క శతాధిపతి కూడా, మరి ఈ యొక్క కొర్నేలి కూడా చాలా ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నాడు. 100 మందికి ఆయన అధిపతి, 100 మందితో పని చేపించేటటువంటి ఒక నాయకుడు, ఒక యజమానుడు. మరి ఈ కుటుంబం, తన కుటుంబం గురించి అంతా కూడా ఈ 10వ అధ్యాయంలో మరి ఎంతో చక్కగా రాయబడింది. తన భార్య గురించి, మరి తన పిల్లల గురించి, తన పనివారి గురించి, తన స్నేహితుల గురించి, తన ముఖ్య స్నేహితుల గురించి, తన బంధువర్గం గురించి కూడా ఈ 10వ అధ్యాయంలో రాయబడి ఉంది. మరి అందరి మధ్యలో కూడా ఇతన్ని మాత్రం దేవుడు లేపి నిలబెట్టాడు, ఆశీర్వాదకరంగా మరి ఉంచాడు అని మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక 7 విషయాలు ఈ యొక్క కొర్నేలి కుటుంబం గురించి మనము నేర్చుకోవచ్చు అని మీకు జ్ఞాపకం చేస్తున్నాం. మొదటి విషయాన్ని మనం చూస్తే ఈ కొర్నేలి కుటుంబంలో మరి ఎంతో భక్తి కలిగినటువంటి కుటుంబం అని మనకు అర్థమవుతుందండి. చూడండి, అను భక్తి పరుడు ఒకడు కైసరియాలో ఉండెను అని రాయబడింది. ఇతడు ఒక్కడే భక్తి పరుడని మనం అనుకుంటున్నాం, కానీ తన కుటుంబం అంతటితో ఆయన భక్తిని జరిగిస్తున్నాడు అని మనకు అర్థం కావాలండి. మీరు రెండో వచనం చదివితే అతడు తన ఇంటి వారందరితో అనే మాట రాయబడింది. తో కూడా అనే మాట రాయబడింది. అంటే తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుదాన ధర్మములు చేయుచు ఎప్పుడునూ దేవునికి ప్రార్థన చేయువాడును అనే మాట. అంటే తన ఇంటి వారందరితో కూడా, తన ఇంటి వారందరూ భయభక్తులు కలిగినటువంటి కుటుంబం ఇది. ఈ విషయాన్ని మీరు నోట్ డౌన్ చేసుకోవాలని దేవుని సేవకునిగా బ్రతిమలాడుతున్నాను. ఎంతమంది కుటుంబాల్లో దేవుని భయం లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని కుటుంబాల్లో మరి దేవుని యొక్క ప్రేమ లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని కుటుంబాల్లో క్రమశిక్షణ లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని కుటుంబాల్లో మర్యాద లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని కుటుంబాల్లో అనురాగం లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని కుటుంబాల్లో మరి ఎంతో మరి విచ్చలవిడితనము మనం చూస్తుంటాం. కానీ ఈ కుటుంబంలో మాత్రం కుటుంబం అంతా కూడా అండి, ఒక నాయకుడు ఎన్నో పనులు చేసేటటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా తన భార్య, తన పిల్లలు, తన పనివారు అందరితో కలిసి భయభక్తులు ఉన్నాడండి. ఈ కుటుంబంలో ఎంత ఐక్యత ఉంటే భయభక్తులు ఉంటాయో మీరు అర్థం, ఎంత ప్రార్థన ఉంటే భయభక్తులు ఉంటాయో అర్థం, ఎంత మరి యథార్థంగా ఉంటే భయభక్తులు కలిగి జీవిస్తారో మనం అర్థం, ఎంత మరి ఎంత నిష్ఠతో ఉంటే భయభక్తులు కలిగి జీవిస్తారో మనం అర్థం చేసుకోవాలండి. అవును, కుటుంబం మధ్యలో ఎప్పుడు కూడా యథార్థంగా ఉండడం చాలా ముఖ్యము అని మీకు జ్ఞాపకం చేస్తున్నాం. We should be very transparent in before our family members, before our spouse, before our children, before our relatives, before our friends, before our servants. We should be very transparent. మనం చాలా యథార్థంగా ఉండడం చాలా, అది భక్తికి సూచన. అవును, భయభక్తులు కలిగి ఉండడం అంటే మనకు ట్రాన్స్పరెన్సీ చాలా అవసరం అండి. అవును, మనం చాలాసార్లు మనము బయట ఒక విధంగా ఉంటాం, లోపట ఒక విధంగా ఉంటాం, సంఘంలో ఒక విధంగా ఉంటాం, మరి సమాజంలో ఒక విధంగా ఉంటాం, మరి సంఘంలో ఒక విధంగా ఉంటాం, మరి ఇంటి దగ్గర ఒక విధంగా ఉంటాం, పుల్పిట్ మీద ఒక విధంగా ఉంటాం, మరి పుల్పిట్ వెనకల ఒక విధంగా ఉంటాం, మరి కూడికల్లో ఒక విధంగా ఉంటాం, మరి మన కన్నవారి దగ్గర ఒక విధంగా ఉంటాం. ఇది సరైనటువంటి కాదని ఈ డ్యూయల్ మెంటాలిటీ. మరి ఈ రెండు పడవల మీద కాలేసేటటువంటి వారు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు కాదు. We should be very transparent. ఏ విషయంలో అయినా కూడా ట్రాన్స్పరెన్సీ నచ్చుతారండి. ట్రాన్స్పరెన్సీ మరి దేవుడు అంగీకరిస్తాడు, మానవులు కూడా అంగీకరించేటటువంటి ఒక సుగుణం అని మీకు జ్ఞాపకం. దేవుని యందు భయభక్తులు లేని వాడు he will be very transparent, చాలా మరి పారదర్శకంగా ఉంటాడు అనేటటువంటి విషయాన్ని గమనించాలి. ఈ కుటుంబంలో ఐక్యత ఉందండి. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబంలో తప్పక ఐక్యత ఉంటుందండి. అక్కడ మరి విభేదాలు ఉండవు, అక్కడ మనస్పర్ధలు ఉండవు, అక్కడ కోపతాపాలు ఉండవు, అక్కడ ద్వేషాలు ఉండవు, అక్కడ అల్లరి మాటలు ఉండవు, అక్కడ అపహాస్యాలు ఉండవు, అక్కడ ఐక్యత ఉంటుందండి. ఎన్ని కుటుంబాల్లో ఐక్యత లేని కుటుంబాలు ఉన్నాయో ఈ దినాన వినేటటువంటి వారిలో మరి ఎంతో మంది కుటుంబాల్లో ఐక్యత లేదండి. భర్త ఒక మాట అంటే భార్య ఒక మాట, భార్య భర్తలు ఒక మాట అంటే పిల్లలు ఒక మాట, మరి పిల్లలు భార్య భర్తలు ఒక మాట అంటే బంధువులు ఒక మాట. చూడండి ఎంత ఐక్యత లేనటువంటి సమాజంలో ఉన్నాము. మరి సాతానుడు ఎప్పుడైనా కూడా మనల్ని విభజించాలని, పుట్టించాలని, మనలో మరి కోపతాపాలు తీసుకురావాలని, మనని విడగొట్టాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తుంటాడు. ఈ దినాన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు లేనటువంటి కుటుంబంలో తప్పక ఐక్యత ఉంటుంది. ఐక్యత మాత్రమే కాదండి, దేవుని యందు భయభక్తులు లేని కుటుంబంలో తప్పక ప్రార్థన ఉంటుందండి. ఈ కుటుంబం ప్రార్థన చేసే కుటుంబం. దేవుని బిడలారా, దేవుని యందు భయభక్తులు లేని వాడు తప్పక మోకరిస్తాడు. దేవుని యందు భయభక్తులు లేని వాడు తప్పక ప్రార్థన చేస్తాడు. దేవుని యందు భయభక్తులు లేని వాడు తప్పక దేవునితో మాట్లాడతాడు. దేవుని యందు భయభక్తులు లేని వాడు తప్పక దేవుని సన్నిధానంలో తన హృదయాన్ని కుమ్మరించుకుంటాడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు తప్పక దేవుని యొక్క సహాయాన్ని పొందుకుంటాడు. దేవుని యందు భయభక్తులు లేని కుటుంబంలో తప్పక ప్రార్థన ఉంటుంది. ప్రార్థన మాత్రమే కాదు దేవుని ప్రజలారా, దేవుని యందు భయభక్తులు లేని కుటుంబంలో తప్పక ప్రేమ ఉంటుంది. అవును, where there is love there is God అంటారండి. అవును, ప్రేమకు దేవునికి ప్రతిరూపమే ప్రేమ. అవును, ఆ ప్రేమ లేని కుటుంబాలు ఎంత బాధాకరమైన. భార్య పట్ల ప్రేమ లేదు, భర్త పట్ల ప్రేమ లేదు, పిల్లల పట్ల ప్రేమ లేదు, బంధువుల పట్ల ప్రేమ లేదు, దేవుని పట్ల ప్రేమ లేదు, సంఘం పట్ల ప్రేమ లేదు, సహోదరుని పట్ల ప్రేమ లేదు, మరి సంఘ కాపరి పట్ల ప్రేమ లేదు. ఎంత దైవ భయము లేనటువంటి కుటుంబాల్లో మీరు అర్థం చేసుకున్నాను. కాబట్టి దేవుని యందు భయభక్తుల కుటుంబంలో తప్పక ప్రేమ ఉంటుంది.
కాబట్టి తప్పక ఆ ప్రేమను మనము అనేకులకు కనపరచాలి. ఈ కొర్నేలి తన భార్య పట్ల ప్రేమను కనపరుస్తున్నాడు, ఈ కొర్నేలి తన పిల్లల పట్ల ప్రేమను కనపరుస్తున్నాడు, ఈ కొర్నేలి తన సహోదరుల పట్ల ప్రేమను కనపరుస్తున్నాడు, ఈ కొర్నేలి తన బంధువుల పట్ల ప్రేమను కనపరుస్తున్నాడు, ఈ కొర్నేలి తన ముఖ్య స్నేహితుల పట్ల ప్రేమను కనపరుస్తున్నాడు, ఈ కొర్నేలి సేవకుని పట్ల కూడా ప్రేమను కనపరుస్తున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి విషయమో మీరు అర్థం చేసుకోండి. దేవుని యందు భయభక్తులైన వారు తప్పక ఆ కుటుంబాల్లో ఐక్యత ఉంటుంది, తప్పక ఆ కుటుంబంలో ప్రేమ ఉంటుంది, తప్పక ఆ కుటుంబాల్లో ప్రార్థన ఉంటుంది, తప్పక ఆ కుటుంబాల్లో అనురాగం ఉంటుంది. అట్టి కుటుంబాలుగా దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక అని మనసారా ప్రార్థన చేస్తున్నాను. మీ కుటుంబాల్లో తప్పక ఈ ప్రేమ, సమాధానం, ఐక్యత, అనురాగం, ప్రార్థన అంతా కూడా దేవుడు కుమ్మరించాలని ప్రార్థిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని, మరి ఎంతో మరి యథార్థంగా బ్రతకాలని, యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు. కాబట్టి మీ జీవితంలో ఏ మేలు కూడా కొరతగా ఉండదని ప్రభు సేవకునిగా తెలియజేస్తూ, మరి ఈ దినాన్ని ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని విశ్వసిస్తూ, మరి ఇంకా మరి 6 విషయాలను మరి క్రమంగా ఒకరోజు తప్పించి ఒకరోజు నేను తెలియజేయడానికి ప్రభు సహాయాన్ని నేను పొందుకుంటాను. తప్పక మీరు నా గురించి కూడా ప్రార్థన చేయాలని మనవి చేస్తూ ముగించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీకెంతో వందనాలు. ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడావు, నీ ప్రజలతో మాట్లాడావు. మహిమ నీకే ఆరోపిస్తూ యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్.